నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ టమాటా నిల్వ పచ్చడి. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం తెలుసుకుందాం. ఇక్కడ నేను ఐదు కేజీల దేశవాళీ టమాటాలు తీసుకున్నాను. నిల్వ పచ్చళ్ళకు హైబ్రిడ్ టమాటాలు వాడకూడదు. వీటిని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పొడి బట్టతో తుడిచిపెట్టుకోవాలి. ఏమాత్రం తడి ఉండకుండా చూసుకోవాలి. టమాటాల్లో మధ్య భాగం కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం టమాటాలను కట్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ కేజీ ఉప్పు వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టాలి. ఇలా మూడు రోజులు మగ్గనివ్వాలి. మూడు రోజుల తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటాలను తీసుకొని జ్యూస్ అంతా పిండేసి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలని మూడు లేక నాలుగు రోజులు ఎండబెట్టుకోవాలి.
ఇక్కడ నేను హాఫ్ కేజీ చింతపండు తీసుకున్నాను. చింతపండులోని నార, గింజలు తీసివేయాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చింతపండును టమాటా జ్యూస్లో వేసి కలపాలి. ఇప్పుడు చింతపండును టమాటా జ్యూస్లో ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని రోజుకు రెండు గంటలు ఎండలో ఎండబెట్టుకోవాలి. మూడు లేక నాలుగు రోజులు ఎండబెట్టుకోవాలి. ఈ టమాటాలు పూర్తిగా ఎండటానికి నాకు నాలుగు రోజులు టైం పట్టింది. ఇప్పుడు ఈ టమాటాలను ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఒక జల్లెడ తీసుకొని టమాటా పౌడర్ వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర తీసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. ఈ రెండింటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లు చేయాలి. ఇప్పుడు జీలకర్ర పౌడర్ని టమాటో పౌడర్లో వేసేయాలి. తర్వాత మెంతులని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువగా వేయించకూడదు. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేయాలి. మెంతుల పొడి కూడా వేయాలి. ఇందులో హాఫ్ కేజీ కారం పొడి వేసి కలపాలి.
ఇప్పుడు పౌడర్ రెడీ అయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పౌడర్ హాఫ్, జ్యూస్ హాఫ్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలానే మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇవి మిక్సీలో వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో వన్ అండ్ హాఫ్ కేజీ నువ్వుల నూనె వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టి వేడి చేయాలి.
ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత బరకగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి వేసి కలపాలి. ఇది లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత టమాటో పేస్ట్ వేసి కలపాలి. కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, హాఫ్ కప్ వెల్లుల్లి వేసి ఫ్రై చేయాలి. ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలో కలపాలి. వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు.
ఇప్పుడు రుచికరమైన టమాటా నిల్వ పచ్చడి రెడీ.